Hi hello viewers, welcome to Aakasham News. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటున్నాం. రేపు మరో రెండు గ్యారంటీలు, మంత్రి సీతక్క కీలక ప్రకటన. ఆ రెండు ఇవేనా? రేపు మరో రెండు గ్యారంటీలు ఇవ్వబోతుందంట congress గవర్నమెంట్. గతంలో వాళ్ళు ఆరు గ్యారంటీలు ఏదైతే హామీ అని చెప్పి అధికారంలోకి వచ్చారు కదా, రెండు గ్యారంటీలు అమలు చేయబోతున్నారంట. మంత్రి సీతక్క కీలక ప్రకటన చేశారు. అసలు ఆ రెండు ఏంటో వివరంగా ఈ వీడియోలో చెప్తాను, ఎవరు స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. సీఎం రేవంత్ రెడ్డి రేపు అంటే ఫిబ్రవరి రెండు కేస్లాపూర్ నాగోబా ఆలయం నుంచి మరో రెండు గ్యారంటీలు అమలు చేస్తారని మంత్రి సీతక్క ప్రకటించారు. తమ ప్రభుత్వం ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉందని, ప్రజా సంక్షేమమే తమ మొదటి ప్రాధాన్యమని తెలిపారు. అయితే రేపు సీఎం అమలు చేయ చేయనున్న రెండు గ్యారంటీలు ఏవనేది ఆసక్తిగా కలిగిస్తోంది. ఫిబ్రవరి రెండున మరో రెండు గ్యారంటీలు అంటే రేపు రెండు గ్యారంటీలు అమలు చేయబోతున్నారంట. మంత్రి సీతక్క కీలక ప్రకటన, ఆ రెండు గ్యారంటీలపై ఉత్కంఠ అంట. ఇదే వీళ్ళు గతంలో చెప్పారు కదా, మహాలక్ష్మి, రైతు భరోసా, యువ వికాసం, ఇందిరమ్మ ఇడ్లు, ఇలా చేయూత, ఇంకా ఏవో రెండు గ్యారంటీలు ఇవ్వబోతున్నారంటే ఏంటి? అందరూ చాలా ఆసక్తిగా ఉన్నారంట. అసలు ఏంటి? మహిళలకు మరో గుడ్ న్యూస్, అకౌంట్ లోకి డబ్బులు, ప్రగతి పదం, సకల జన హితం, మన ప్రజా ప్రభుత్వం అని ఇక్కడ వీళ్ళు రాశారు. నాకు తెలిసి congress గవర్నమెంట్ వాళ్ళు నెమ్మదిగా అమలు చేస్తున్నారు, చూడాలి. ఇప్పటికే ఆల్రెడీ వీళ్ళు ఒక మూడు స్కీములు అమలు చేశారు, బాగానే సక్సెస్ అయింది. అసలు ఇంకేంటో వివరంగా చూద్దాం. తెలంగాణ congress ప్రభుత్వం ఎన్నికల్లో హామీలో భాగంగా ఇచ్చిన ఆరు గ్యారంటీలో ప్రస్తుతం రెండు అమలు అవుతున్నాయి. మహిళలు ఫ్రీ బస్ సౌకర్యం, ఆరోగ్యశ్రీ పరిమితి పది లక్షలకు పెంపు పథకాలు అమలు అవుతున్నాయి. ఫిబ్రవరి రెండున మరో రెండు గ్యారంటీలు అమలు చేసేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ రెడీ అయింది. కేస్లాపూర్ నాగోబా ఆలయం నుంచి రెండు గ్యారంటీలను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని మంత్రి సీతక్క వెల్లడించారు. సీఎం రేవంత్ రెడ్డి కేస్లాపూర్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడంతో పాటు ఇంద్రవెల్లి గిరిజన అమరవీరుల స్మారక స్తూపం వద్ద స్మృతి వనం పనులు ప్రారంభిస్తారని మంత్రి వివరించారు. వచ్చే లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని ఇంద్రవెల్లి అమరవీరుల స్మారక స్తూపం నుంచి ప్రారంభిస్తారని వెల్లడించారు. అయితే రేపు సీఎం ప్రకటించబోయే రెండు గ్యారంటీలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఏ గ్యారంటీలు ప్రకటిస్తారని ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల నగదు బదిలీ, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఐదు లక్షల సాయం పథకాల్లో రెండింటినే ప్రకటన చేయనట్లు తెలుస్తోంది. మొత్తానికి వీళ్ళు గతంలో చెప్పారు, మహిళలకి మేము ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం, ఐదు వందలకే గ్యాస్ బుడ్డి ఇస్తాం, ఇందిరమ్మ ఇదే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు పథకాల్లో రెండింటిని ప్రకటిస్తామని వీళ్ళు తెలిపారు. ఇవేమైనా అమలు చేయబోతున్నారో చూడాలి మనం. మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇచ్చే పథకాన్ని ప్రజాపాలనలో తొంభై రెండు పాయింట్ తొంభై మూడు లక్షల దరఖాస్తులు వచ్చాయి. అందులో ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్న వారిని మినహాయిస్తే ఎంతమందికి ఇవ్వాల్సి వస్తుందన్న అంశంపై ఆర్థిక శాఖ కసరత్తు చేస్తోంది. ఆ విధంగా లెక్క వేసిన దాదాపు యాభై లక్షల మందికి ఇవ్వాల్సిన ఇవ్వాల్సి రావచ్చని సమాచారం. ప్రతి నెల ఎంత మొత్తం అవసరం అవుతుందో నిర్ధారణ వచ్చే అమలుపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంట. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కోసం తొంభై ఒక పాయింట్ ఐదు లక్షల దరఖాస్తులు వచ్చాయంట. ఒక్కో కుటుంబానికి ఏడాదికి ఆరు గ్యాస్ సిలిండర్లు ఇస్తే దాదాపు రెండు వేల రెండు వందల కోట్లకు పైగా ప్రభుత్వంపై భారం పడనుంది.
రెండు వేల రెండు వందల కోట్ల పైగా ప్రభుత్వానికి భారం పడనుందంట ఒకవేళ ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తే. ఆ రెండు అమలు చేస్తే మహాలక్ష్మి పథకం పూర్తి నెరవేర్చినట్లు అవుతుందంట. నాకు తెలిసి వీళ్ళు చేస్తారని, ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీలు అయితే ఉన్నాయో ఆ హామీల్ని అమలు చేసే దిశగా రేవంత్ రెడ్డి సర్కార్ వెళ్తున్నాం. చూద్దాం రేపు వాళ్ళు ఏ రెండు హామీలు రిలీజ్ చేస్తారో దాన్ని బట్టి నిజంగా వీళ్ళు ప్రజలకి పెద్దపీట వేసారా, నిజంగా వీళ్ళు అనుకునేది సాధిస్తారా, లేకపోతే వీళ్ళు congress గవర్నమెంట్ ఏదైతే గతంలో హామీ ఇచ్చిందో నిజంగా చెప్పిందే చేస్తుందో, చేసేదే చెప్పేది congress గవర్నమెంట్ నిలబెట్టుకుందో ఈ రేపు అమలయ్యే పథకాల భాగంగా మనం చూసి చూడాలి. ఇదే మహిళలకు గుడ్ న్యూస్ అంట. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.